రాష్ట్రంలో మే ఇరవైన ప్రభుత్వానికి అంగన్వాడీల మెరుపు సమ్మె. అవును, మే ఇరవై తారీఖున అంగన్వాడీలకు సంబంధించి మెరుపు సమ్మె అయితే చేయబోతున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీలందరూ కూడా ఇరవయో తారీఖున మెరుపు సమ్మె అయితే చేయబోతున్నారు. అంగన్వాడీ సమస్యలను పరిష్కరించకుంటే మే ఇరవైన సమ్మెకు దిగుతామని అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర స్థాయి సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించింది. నిన్న జరిగిన సమావేశంలో అంగన్వాడీలకు వేతనం పెంపుతో పాటు మినీ అంగన్వాడీల జీవోలను వెంటనే విడుదల చేయడం, బాల సంజీవని యాప్లో మార్పులు చేయాలని నాయకులైతే డిమాండ్ చేస్తున్నారు. సెంటర్ల నిర్వహణకు ట్యాబ్ ఇవ్వాలని కోరారు. మేలో అంగన్వాడీ కేంద్రాలకు సెలవులు ప్రకటించాలని తీర్మానించారు. ఈ సమస్యలపై ఐసిడిఎస్ పీడీ, సిడిపిఓలకు కూడా వినతి పత్రాలు అయితే ఇవ్వనున్నారన్నమాట. సమావేశంలో అంగన్వాడీ సంఘ రాష్ట్ర అధ్యక్షులు బేబీ, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు, మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా ఇరవయో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మెరుపు సమ్మె అయితే జరగబోతుంది. ప్రభుత్వానికి సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మే ఇరవైన అయితే సమ్మె అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.